నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ ఉత్సవాలకు ముఖ్యంగా ఎంగిలి బతుకమ్మ దగ్గర నుంచి ఇలా వెన్నముద్ద బతుకమ్మ వరకు చాలా ఉత్సాహంగా, చాలా ఎనర్జెటిక్గా చేస్తున్నటువంటి మహిళామణులకు, ఆత్మీయ సోదరి సోదరిమణులకు మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు, ముఖ్యంగా చాలా కష్ట నష్టాలు ఓర్చుకుంటూ మీ కష్ట సుఖాల్లోనూ మీ సంతోషంలోనూ పాలు పంచుకుంటూ మీలో ఒకటిగా ఉంటున్నటువంటి మాజీ సర్పంచ్ శ్రీమతి అన్నే శిరీష కొండారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు మన ఆర్థోపెడిక్ డాక్టర్ డాక్టర్ శేఖర్ గౌడ్ గారికి, ఎందుకంటే స్వాతి హాస్పిటల్స్ సోదరుడు ఈ మధ్యనే పరిచయం అయ్యిండు. చాలా ఒక సామాజిక దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. అన్న మావాడు పేదవాడంటే కొంత చూడండి అంటే చూసి వైద్యం చేసేటువంటి వ్యక్తి మన శేఖర్ గారు. అలాగే పెద్దలు మాజీ వైఎస్ఎంపీ రెక్కల శంభిరెడ్డి గారు, నందిరెడ్డి సైదిరెడ్డి గారు, అలాగే కుందూరు కోటిరెడ్డి గారు, అరిలీల బ్రహ్మారెడ్డి గారు, బాస్, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందుండి చాలా, ఎందుకంటే కార్యక్రమం నడవాలంటే చాలా పేషెన్స్ ఉండాలి, దాని యొక్క సమన్వయం చేసే శక్తి ఉండాలి. ఎందుకంటే ఈ సంవత్సరమే కాదు, ఏ సంవత్సరం అయినా గ్రామంలో ఉన్నటువంటి యూత్ను కానీ పెద్దలను కానీ అందరిని కానీ సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని గత ఏడు రోజులుగా ముందుకు తీసుకుపోతూ ఉన్నటువంటి సోదరుడు అన్న మొదటి నుంచి పెద్దగా ఉన్నటువంటి పెద్దలు సారెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే రేగా శ్రీనివాస్ గారు, అలాగే సోదరుడు మన బ్రహ్మారెడ్డి గారు, అలాగే భిక్షమారెడ్డి గారు, ముఖ్యంగా అదేవిధంగా చడపంగ వెంకటేశ్వర్లు గారు, వెంకటేశ్వర గారు, తర్వాత దయచేసి ఏమనుకుంటూ రేగల చారి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి సోదరి సోదరిమణులందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ అస్తిత్వానికి తెలంగాణ సాంప్రదాయానికి ప్రతీక బతుకమ్మ. బతుకమ్మ పండుగ అంటేనే చాలా స్త్రీ శక్తి. ఇక్కడ ఉండే స్త్రీలు మొత్తం కూడా చాలా ఉత్సవంగా వైభవపేతంగా ఈ యొక్క పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే పూలకు పర్యావరణానికి మనిషికి మధ్య ఉన్నట్టుగా అంతర్గత సంబంధమే, అంతర్లీన సంబంధమే ఈ బతుకమ్మ పండుగ. ప్రపంచంలో ఏ దేశంలో కానీ, దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ బతుకమ్మ పండుగ లేదు. తెలంగాణ ప్రాంతంలోనే, తెలంగాణలోనే బతుకు అమ్మ, బతుకునిచ్చేటువంటి ఒక అమ్మ, తంగెడ పూలను పూలను కోల్చేటువంటి ఒక సాంప్రదాయం కానీ సంస్కృతి కానీ తెలంగాణలో ఉంది. కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ నుంచి రేపటి సద్దుల బతుకమ్మ వరకు స్త్రీలు మొత్తం కూడా చాలా పవిత్రతోని, చాలా భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క పండుగ కార్యక్రమాన్ని నెరవేర్చుకోవడం జరుగుతుంది. గతంలో ఎప్పుడూ మన తాత తండ్రుల కాలంలో ఉన్నటువంటి యొక్క బతుకమ్మ పండుగను మరీ వెలుగులోకి తీసుకొచ్చింది గతంలో ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎందుకంటే ఎక్కడో సమైక్య రాష్ట్రంలో మన సంస్కృతి పోయింది, మన పండుగలు పోయినాయి, మన యాస పోయింది, మన భాష పోయింది. కానీ గత బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కంటే ముందే ఈ యొక్క తెలంగాణ అస్తిత్వాన్ని ఈ బతుకమ్మ పండుగ ద్వారా తెలంగాణ సమాజాన్ని మొత్తం కూడా చైతన్యవంతం చేసి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మహిళా మూర్తులందరినీ కూడా భాగస్వామ్యం చేసింది ఈ యొక్క బతుకమ్మ పండుగ. కాబట్టి గతంలో బతుకమ్మ పండుగ ఉందంటే బ్రహ్మాండంగా బతుకమ్మ చీరలు వచ్చేవి. బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేయడం కోసం అదేవిధంగా గ్రామాల్లో ఉన్న కార్యదర్శులకి ఈ పూల ఖర్చు కోసం కొంత అమౌంట్ కూడా ఇస్తుండేది. కానీ ఇవాళ అవన్నీ పోయినాయి. ఇవాళ ఏదైనా కానీ సమైక్య పాలన నాటి రోజులు గుర్తొచ్చేట ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా అంటే ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలు, ఆర్థికమైన ఇబ్బందులు, అదేవిధంగా కార్యక్రమాన్ని సమనం చేయడం కూడా ఇబ్బంది. కాబట్టి ఇవన్నిటి కూడా ఇటు భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, కొండారెడ్డి గారు కావచ్చు, మీలో నోట్లో నాలుగు వలె మెలుగుతూ మేము మీ అందరినీ కూడా అన్నదండలుగా ఉంటా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే మన కొండారెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా ఈ గ్రామంలో ఉన్న పేదలకు, వృద్ధులకు అనేక రకాలు కూడా సేవా కార్యక్రమాలు చేయడం ఒక పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అంతకుముందు సంవత్సరం ఇదే పాఠశాలలో కొంతమంది పేద విద్యార్థులు దూర ప్రాంతాల నుంచి ఇదే గ్రామంలో దూరం నుంచి కూడా ఈ యొక్క పాఠశాలకు వస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా సైకిల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న ఈ మధ్యకాలంలో మన మన స్కూల్లో కూడా, వేముల స్కూల్లో కూడా అక్కడ కూడా దాదాపు ఒక లక్ష రూపాయలు విలువ చేసేటువంటి సైకిల్ ఇవ్వడం జరిగింది. అంటే చాలా రాజకీయ కార్యక్రమాలే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు కూడా మన కొండారెడ్డి గారు ముందుంటున్నారు కాబట్టి, శిరీష కొండారెడ్డి గారు ముందుంటున్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మీకు అండదండగా ఉంటాడు. రాబోయే రోజుల్లో కూడా మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆశీర్వాదం, మీ యొక్క దీవెనలు, మీ యొక్క చల్లని చూపు వారి మీద ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇంకా ఉత్సాహంతో మీకు సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. సామాన్యమైన ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి కొండారెడ్డి తనకున్న దాంట్లో పది మందికి ఏ విధంగా సేవ చేయాలంటే ఒక సేవా దృక్పథంతో పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీరందరి యొక్క దీవెనలు కూడా భవిష్యత్తులో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే ఇప్పటికే మీరందరూ కూడా ఆటపాటలతోని ఆడుతూ అలసిపోయి ఉన్నారు, ఇంకా ఆడుకోవాలనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మేము మామూలుగా మగవారు కుర్చీలలో కూర్చొని ఏదైనా ముచ్చట్లు చెప్పవచ్చు, కానీ ఒక్కొక్క పాటకి మీరు ఆ బతుకమ్మ ఆడుతూ ఉంటుంటే ఎన్ని క్యాలరీలు లాస్ అవుతా ఉన్నాయో మన డాక్టర్ గారు చెప్తారు. ఎందుకంటే చాలా ఆ విధంగా కూడా చెమటలు భోగంగా ఇవన్నీ కష్టం, మీ యొక్క కష్టాన్ని మర్చిపోయే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఆడుతూ పాడుతూ మీ యొక్క ఉల్లాసాన్ని చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇదే కార్యక్రమాన్ని రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఏప్రిల్ సింగారం బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇక్కడ ఉండే మాజీ సర్పంచ్ గారు కానీ, ఇక్కడ ఉండే సోదరులందరూ కూడా ఇదే కార్యక్రమాన్ని తీసుకుంటారు. కాబట్టి రాబోయే రోజులు కూడా మీ యొక్క అండదండలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నా ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, ఇలా ఇక్కడ నిలబడుతున్నంటే ఈ సింగారం ప్రజల యొక్క దీవెలు కూడా నా మీద ఉన్నాయి కాబట్టి అలా మీ ఎదురుగా నిలబడటానికి ఇలా నాకు ఈ అర్హత కలిగినది. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్, జై కేసీఆర్.